హాయ్ అందరికీ, ఈరోజు నేను పూల్ మఖానా కర్రీ అయితే చేయబోతున్నాను. ఇది అన్నంలోకి, చపాతీల్లోకి, పులావ్లోకి అయితే చాలా బాగుంటుంది అనమాట. సో ఈరోజు మా మామయ్య గారిని కానీ మా వారిని కానీ చికెన్ తీసుకురామంటే మేము తీసుకురాము, మొన్నే కదా తీసుకొచ్చింది అనేసి చెప్పారు. అదిగాక బర్డ్ ఫ్లూ ఉంది కాబట్టి తీసుకురావడానికి వాళ్ళు ఇంట్రెస్ట్ కూడా చూపించలేదు. అందుకనే మన వెజిటేరియన్లోనే కొంచెం టేస్టీగా హెల్దీగా చేసుకుందామని ఈరోజు పూల్ మఖానా కర్రీ అయితే చేయబోతున్నాను విత్ మసాలాలతో అన్నమాట. సో ఆ ప్రాసెస్ ఏంటో మీరు కూడా చూసేయండి. పదండి, ముందు షాప్లోకి వెళ్ళి మనకు కావాల్సిన ఐటమ్స్ తీసుకెళ్దాం. ఇప్పుడు మనకు కావాల్సినవి అయితే అల్లం, పచ్చిమిరపకాయలు, టమాటాలు, ఉల్లిపాయలు, ఎల్లిపాయలు అన్నమాట. ఇక చెక్క, లవంగం, యాలకులు అయితే ఇంట్లోనే నేను 100 గ్రామ్స్ 100 గ్రామ్స్ తెప్పించుకొని ఉంటాను కాబట్టి సేఫ్. ఎవరైనా వచ్చినా సడన్గా నాకు టెన్షన్ ఉండదు, మాకు ఎలాగ షాప్ ఉంది కాబట్టి అన్ని ఐటమ్స్ ఉంటాయి. తాళం తీసుకొని వచ్చేసి చక్కగా కావాల్సిన ఐటమ్స్ తీసుకెళ్ళొచ్చు. పచ్చిమిరపకాయలు అయితే ఇంట్లో ఉన్నాయి, పదండి. నేను ఎంత దులిపినా పోంది ఏంటంటే దుమ్ము. మార్నింగ్ ఊడ్చేటప్పుడు ఖచ్చితంగా నేనైతే ఫ్రిడ్జ్ మీద దుమ్ము అన్నది తుడిచేసుకుంటాను. కానీ మాకు బయట లారీలు ఎక్కువగా తిరగటం వల్ల అది కామన్గా వచ్చేస్తూనే ఉంటుంది. పచ్చిమిరపకాయలు కూడా ఒక 4 సరిపోతాయి. ఫస్ట్లో పూల్ మఖానా అంటే ఏంటో కూడా నాకు తెలియదు. ఇప్పుడు డైట్లో ఇవి యాడ్ చేసుకుంటే మంచిది, పిల్లల హెల్త్కి కూడా మంచిది అనేసి నేనైతే పావు కేజీ పావు కేజీ ప్యాకెట్లో ఒక 2 తెప్పించుకుంటా. ఇదిగోండి, ఇవి కొంచెం అంతా నెయ్యి, ఉప్పు, పసుపు, కారం వేసి వేయించుకున్న పూల్ మఖానా. సంయుక్తకి స్నాక్స్ బాక్స్ కింద వచ్చిన తర్వాత ఎప్పుడైనా తినడానికి కానీ, మా వారు పొలంకి వెళ్ళి వచ్చిన తర్వాత కానీ హెల్ప్ అవుతాయి అనేసి ఇలా నేను వేయించి పెట్టుకుంటా. కొన్నిసార్లు ఈ కారం ఉప్పు ప్లేస్లో నేనేం చేస్తానంటే ఒక స్పూన్ బెల్లం వేసుకుంటాను. సో అలా కూడా ఎప్పుడు ఒకేలా కాకుండా ఉంటాయి అన్నమాట. ఇక్కడ నేను ఒక కప్పు వరకు పూల్ మఖానా తీసుకుంటున్నాను. వీటిల్లో కొంచెం ఒక స్పూన్ నెయ్యి వేసుకొని వేయించుకోవాలి. ఇలా ఉన్న వాటిని అయితే నేను పక్కన పెట్టేసుకున్నాను. ఇలా ఉన్నవి ఒక కప్ అయితే తీసుకున్నాను అనమాట. ఒక స్పూన్ నెయ్యి వేసుకొని ఇలా మనం వేయించేసుకోవాలి.
అవేంటి అయితే పక్కన పెట్టేశాను కదా, మళ్ళీ వెలుగుతుందో లేదో డౌట్ వచ్చింది. ఇక ఇక్కడ వచ్చేసి పచ్చిమిరపకాయలు అల్లం క్లీన్ చేసేసుకొని ఉల్లిపాయ టమాటా అయితే కట్ చేసుకుందాం. నాకు ఈ మధ్య బాగా ఏంటంటే వెనక మాటలు బాగా వినిపిస్తున్న కాడ నుంచి కొంచెం ఎందుకనో తెలియదు నాకు, నేను కొద్దిగా లో అవుతున్నా. చాలా మంది అడుగుతున్నారు రెసిపీస్ వీడియోస్ పెట్టట్లేదు ఏంటక్క అనేసి. మునుపంత యాక్టివ్గా ఉన్నానని నేనే అనుకోవట్లేదు పర్సనల్గా. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళకి మనం నచ్చలేదు అనుకోండి, మన వెనకమాల మన గురించి చాలా చెడు మాటలు వినిపిస్తారు. వాళ్ళకి పక్కన వాళ్ళకి ఏంటంటే అది నిజమా అబద్ధమా ఆలోచించే యావలో ఉండట్లేదు. మనుషులు ఎలా తయారైపోతున్నారంటే ఒక న్యూస్ తెలిసింది, అది మంచి అయినా చెడైనా వాట్సాప్లో షేర్ చేసినట్టు షేర్ చేసేయాలి అనేసి ట్రై చేస్తున్నారు. నిజం చెప్పాలంటే నాకు బాధ కలిగించేది ఈ ఒక్క విషయంలో విలేజ్ విధానంలోనేనండి. ఎందుకంటే సిటీల్లో ఎవడ బతుకు వాడే పట్టించుకోరు అంటారు కదా, విలేజెస్లో ఉన్నది లేనిది కల్పించుకోరు చాలా న్యూస్లు స్ప్రెడ్ చేస్తుంటారనమాట. సో అదైతే ఉండిద్ది ఖచ్చితంగా. ఎందుకంటే బయట ఉన్న కోడల గురించి అయినా, అంటే ఊళ్ళో లేని కోడల గురించి చెప్పాలన్నా ఊళ్ళో ఉన్న కోడల గురించి కానీ కూతురు గురించి కానీ వాళ్ళ ఫ్యామిలీ అట్టా వీళ్ళ ఫ్యామిలీ ఇట్టా అని చెప్పుకోవటానికి విలేజెస్లో చాలా టైం పాస్ ఇలాగే జరిగిద్ది అనమాట. మంచిని స్ప్రెడ్ చేయటం కంటే చెడుని ఇలా స్ప్రెడ్ చేయడానికే ఇంట్రెస్ట్ చూపిస్తారు. ఇప్పుడు డేర్గా నేను వెళ్ళి ఒక జ్యువెలరీ వేసుకున్న కొలాబరేషన్ చేస్తున్నా, లేకపోతే శారీ కట్టుకున్న కొలాబరేషన్ చేస్తున్నా కానీ తప్పుగా అనుకునే వాళ్ళే ఎక్కువ ఉంటారు. ఎందుకంటే అది ఏంటి అన్నది వాళ్ళకి తెలియదు, తెలుసుకోవాలన్న ఇంట్రెస్ట్ ఉండదు. వాళ్ళకి మాట్లాడుకోవటానికి ఒక న్యూస్ కావాలి అంతే. మీ జీవితాల్లో కూడా, నేనంటే ఇప్పుడు యూట్యూబర్ని కాబట్టి ఇలా ఉంటది, మీ జీవితాల్లో మీరు చేసే జాబులకు కానీ లేకపోతే మీరు పర్సనల్గా చేసేటటువంటి వ్యాపారాలు కాబట్టి ఉద్యోగాలు కావచ్చు, ఇలాగే ఉంటాయి కదండి. ఎందుకండి నాకు అందుకనే మీకు గమనించారా ఉమెన్స్ డేకి విషెస్ కూడా చెప్పలేదు. ఎందుకంటే ఉమెన్స్ ఉమెన్సే ఇది చేసి పడేస్తున్నారు. ఇంకా ఎవరికి ఎవరు విషెస్ చెప్పాలి? ఇప్పుడు నాకు వచ్చే కామెంట్లలో కూడా మగవాళ్ళు భలే చేసావమ్మా అనేటోళ్ళు ఉన్నారు, మగవాళ్ళు ఐడీలు పెట్టుకొని హస్బెండ్ల ఐడీలు పెట్టుకొని వచ్చి తిట్టే ఆడవాళ్ళు కూడా ఉన్నారు. ఉమెన్స్కి ఉమెన్స్ నుంచే స్వతంత్రం లేదు, ఇంకా హ్యాపీ ఉమెన్స్ డే చెప్పుకునేది ఎందుకు? ఇంకా ఇంట్లో ఉన్న హస్బెండ్లే రెస్పెక్ట్ ఇస్తున్నారు బయట ఉన్న ఆడవాళ్ళకంటే. తప్పంటారా? నిజంగా మాట్లాడుకుందాం, చాలా మంది ఏకీభవిస్తారు దీంట్లో. మీ ఇంట్లో ఉండే మీ అత్తగారు కావచ్చు, మీ ఆడబిడ్డ కావచ్చు, మీ తోటికోడలు కావచ్చు, మీ వదిన కావచ్చు, మీ అమ్మ కావచ్చు, ఏదో ఒక విధంగా వాళ్ళన్న మాటలకు మీరు బాధపడే ఉంటారు. మనం ప్రతిదానికి జెంట్స్నే తీసుకురావటం కాదు, లేడీస్ కూడా లేడీస్ అంటే ఓర్వలేని వాళ్ళు ఉన్నారు.
ఇంకా మగవాళ్ళు ఒకవేళ ఆడవాళ్ళ మీద ఏదైనా మాట అంటున్నారంటే ఏంటి నువ్వు మాట్లాడేది అనే ఆడవాళ్ళకంటే ఇలా మా వారు చెప్పారు నిజమే అనుకుంటా అని స్ప్రెడ్ చేసేటోళ్ళు కూడా ఉంటారు. సో మా ఫ్రెండ్స్ లైఫ్లో కూడా ఈ విషయాలన్నీ షేర్ చేసుకున్నాక మీకు ఇలా నేను కుకింగ్ చేస్తూ ఒక వీడియోలో చెప్పాలనిపించింది. మిక్సీ జార్ తీసుకొని ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు తప్ప ఈ అల్లం, ఎల్లిపాయ, టమాటాలు 3 కట్ చేసుకుని ఈ 3 ఇవి 2 వేసేసుకోవాలి. తర్వాత జీలకర్ర 1 స్పూన్, తర్వాత 2 లవంగాలు, 2 యాలకులు, 1 చెక్క, ఈ 3 కూడా వేసేసుకోవాలి. అది మిక్సీ చేసేలోపు దీంట్లోకి 1 స్పూన్ నూనె వేసుకోవాలి, 1 స్పూన్ నెయ్యి. దీంట్లో ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయలు వేసేసుకోవాలి. దీంట్లో బిర్యానీ ఆకు కూడా. కానీ కొంతమంది లేడీస్కి హెల్ప్ చేస్తూ అండ్ సపోర్ట్ చేస్తూ వాళ్ళని బ్లెస్ చేస్తూ చక్కగా ఉండేటోళ్ళు అయితే ఉన్నారండి. సో వాళ్ళందరికీ కూడా హ్యాపీ ఉమెన్స్ డే అయితే నా తరపు నుంచి, మన సబ్స్క్రైబర్స్ తరపు నుంచి, viewers and friends, family members and తర్వాత మా రిలేటివ్స్ తరపు నుంచి. ఎప్పుడో అయిపోతే ఈరోజు చెప్తున్నావేంటి పార్వతి అనుకుంటున్నారు కదా, బిలేటెడ్గా అనుకోకండి, ఇది రియల్గానే. ఎప్పుడు ఎవరికి మనం గౌరవాన్ని కలిగిస్తామో సో అప్పుడు హ్యాపీ ఉమెన్స్ డే అని చెప్పుకోవచ్చు. ఒక డే అంటూ స్పెషల్గా పెట్టనవసరం లేదు, అదేమో పుట్టినరోజు కాదు కదా. రెస్పెక్ట్ అన్నది వచ్చే కొద్దీ అలా చెప్పుకుంటే పర్లేదు. సో మరి సండే స్పెషల్ మీ ఇంట్లో ఏం చేసుకున్నారో కామెంట్ చేసేయండి. నేనైతే ఇది మిక్సీ పట్టేస్తాను. మధ్య మధ్యలో ఇది మాడకుండా కలుపుకుంటూ ఉండాలి. సో ఇవి వేగిపోయాయి అన్నమాట. ఇప్పుడు దీంట్లోకి నేను పేస్ట్ అయితే వేసేసుకుంటా. ఇలా మొత్తం కూడా మిక్స్ చేసుకొని చక్కగా ఉడికించుకోవాలండి. ఈ చింతపండు చూస్తుంటే నోట్లోంచి నీళ్లు ఊరుతుంది. కొత్త చింతపండు కాదండి, దానికి తోడు ఇత్తుంది. ఈరోజు ఉదయాన్నే కాటా పెట్టుకోవటానికి వచ్చారనమాట ఒకళ్ళు, వాళ్ళ దగ్గర నుంచి నేనైతే తీసుకున్నాను. మీకు మాట్లాడుతుంటేనే నోట్లోంచి నీళ్ళు ఊరుతుంది, అర్థమవుతుందా? మీకు ఎంతమంది తినాలనిపిస్తుంది? మీ అత్తయ్య వాళ్ళ ఇంట్లోనో, మీ అమ్మ వాళ్ళ ఇంట్లోనో, తెలిసిన వాళ్ళ ఇంట్లో మాకు ఒక 4 కేజీలు చింతపండు కావాలి, సో మీ ఊర్లో ఉంటే తీసుకోండి అని చెప్పే ఉంటారు కదా మీరు కూడా. సో మా అమ్మకైతే నేను చెప్పాను, పోయిన సంవత్సరం నేను తెప్పించిందే కొద్దిగా ఉంది, అమ్మకు కూడా చెప్పుంచాను.
ఉప్పు వేసుకుని తింటే ఇంకా అదిరిపోద్ది. తర్వాత తర్వాత జామాకుల్లో పెట్టుకొని మీరు ఎప్పుడైనా తిన్నారా? లేత మామిడి చిగురులో పెట్టుకొని కొంచెం అంత చింతపండు, ఉప్పు, కారం, తర్వాత జీలకర్ర వేసుకొని కసా బిసా నమిలితే ఎక్సలెంట్గా ఉండిద్ది కదా. భలేగుంది, తీతీయంగా పుల్ల పుల్లంగా. నాకు ఒక విషయం అర్థం కాదండి, పెద్దవాళ్ళు ఎందుకు ప్రతి ఇంట్లో ఒక ఆడపిల్ల అయినా ఉండాలి, ఆడపిల్ల ఉన్న ఇంట్లోనే ఆడపిల్ల విలువ ఏంటో తెలిసిద్ది, వచ్చిన కోడల్ని కానీ లేకపోతే గనక వచ్చినటువంటి అత్తను కానీ ఎవరినైనా సరే బాగా చూసుకోవటానికి అనేసి అంటారు. కానీ అది కంటే కూడా ముందు ఒక ఆడపిల్ల నీ ఇంట్లో ఉంది అంటే బయట సమాజంలో నీ పిల్ల గురించి ఎలా మాట్లాడుకుంటారో తెలియదు. అలాగే నువ్వు వేరే వాళ్ళ ఇంటి పిల్ల గురించి తెలిసి తెలియకుండా తప్పుగా కూడా మాట్లాడకూడదని కూడా నేర్పించాలండి ఫస్ట్ జనాలకి. సో నాకైతే అనిపిస్తుంది ఇప్పుడు ఉన్నటువంటి ప్రజెంట్ సిచ్యువేషన్స్కి. ఇక ఇదైతే చక్కగా నూనె తేలుకుంటే పైన చక్కగా ఉడికిపోయిందండి. ఇలా ఉడికితేనే మనకి పచ్చి వాసన లేకుండా చక్కగా ఉంటది అనమాట. ఇప్పుడు వచ్చేసి మనం దీంట్లోకి ఉప్పు పసుపు వేసుకుందాం. పసుపు, ఉప్పు సరిపడినంత మొత్తం కూడా కలిపేసుకుంటున్నా. మీరు వేసినటువంటి పచ్చిమిరపకాయలు కారం ఉన్నాయి అనుకోండి, కారం అవసరం లేదు, లేకపోతే కనుక కారం కూడా వేసుకోండి. ఇవి చాలా ఘాటు ఉంటున్నాయి, అయినా నేను కొంచెం కలర్ కోసం అయితే ఒక హాఫ్ స్పూన్ వేసుకుంటా. దీంట్లో 2 స్పూన్లు పెరుగు వేసుకొని చక్కగా గిలకొట్టినట్టు చేసేసానండి. ఇప్పుడు ఇది వేసుకుందాం, క్రీమ్ లాగా ఉంటుంది, బాగుంటుంది టేస్ట్. ఇందాక మసాలా నీళ్ళు ఏవి ఉన్నాయో అవి వేసేసుకుంటున్నాను. ఇప్పుడు దీంట్లోకి పూల మక్కన వేసుకుందాం, చక్కగా ఉడికిపోతాయి. వీటిని తిప్పితేనే పైకి కిందకి మనకి లోపల కంట ఆ మసాలా వాటర్ పోయి చక్కగా ఉడుకుతాయి. లేకపోతే గనక మనకి పైన గట్టిగా లోపలేమో ఉడికిపోయి ఉంటాయి అన్నమాట. మధ్య మధ్యలో తిప్పుతుండాలి.
ఇలా గుత్తగా అయిన తర్వాత ఒక స్పూన్ వరకు దీన్ని ఏదో అంటారండి, పేరు మర్చిపోయాను నేను. అదే ఏమనాలి, మన మెంతికూర ఉంటుంది కదా, అది ఎండబెడితే వస్తుంది కదా, సో దాన్ని మీకు తెలిస్తే కామెంట్ చేయండి. నాకు ఇప్పుడు దాకా నోట్లో మెదిలింది, వీడియో ఆన్ చేయంగానే పోయింది అనమాట. ఇలా వేసేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. మన కర్రీ అయితే రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. కొత్తిమీర ఉంటే కొత్తిమీర కూడా మీరు యాడ్ చేసుకోవచ్చు. ఇది చపాతీలోకి, రైస్లోకి, పులావులోకి, తర్వాత వచ్చేసి పూరీల్లోకైనా చాలా బాగుంటుంది. మా రైస్ కూడా కంప్లీట్ అయిపోయింది. ఇక్కడైతే అన్నము రెడీ అయిపోయింది, కూర రెడీ అయిపోయింది. ఇక అన్నం అయితే పెట్టేసుకుందామండి. బాగా ఆకలిగా ఉంది. మా వారికి ముందు పెట్టేద్దాం అనుకున్నాను, ఆయనేం నేను పొలంకి వెళ్ళొచ్చాకే తింటానని చెప్పారు. ఇక చేసేది ఏమీ లేక నా కోసం ఇంతసేపు వెయిట్ చేశారు కాబట్టి తినేసి వెళ్ళాలని అంటే అస్సలు ఒప్పుకోలే. సర్లే నేను తినేద్దాం, ఆకలి బాగా అవుతుంది అనేసి ఇక నేనైతే పెట్టుకుంటున్నాను. కర్రీ చూస్తుంటే బాగా టెంప్టింగ్గా ఉందన్నమాట. అసలు స్మెల్ అయితే అదిరిపోతుందండి. ఒక ఉల్లిపాయ ముక్క, ఇదిగో కర్రీ. ఆహా, వేడి వేడి అన్నం, దాంట్లోకి కూర కలిపేసుకొని మధ్యలో పూల్ మకానా కూడా వచ్చేటట్టు ఒక ఉల్లిపాయ ముక్క, చిన్నదే అయినా పెద్దదైనా తీసుకొని పెట్టేసుకొని, నిమ్మకాయ ఉంటే అది కూడా పిండేసుకోండి. సాటర్డేస్ కొంతమంది తినరు, అలా వారాలు తినని వాళ్ళు ఏదైనా అకేషన్ వచ్చి చేసుకోవాలనిపిస్తే ట్రై చేయండి, డెఫినెట్గా చాలా టేస్టీగా ఉంది. కుకింగ్ ప్రాసెస్లోనే ఉంటుందండి టేస్ట్ అన్నది. అదిరిపోయింది. మనం మసాలాలు వేసుకుంటాం కాబట్టి కారం కొంచెం చూసేసుకోవాల్సి ఉంటుంది. మీరు కూడా డెఫినెట్గా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేసేయండి. అండ్ ఈ శారీ డీటెయిల్స్ వచ్చేసి మన పేజ్లోనే అనమాట, పార్వతి కలెక్షన్లో. మీకు కావాలి అనుకుంటే 650 రూపీస్ అండి. 9652275539 అనే నెంబర్కి మెసేజ్ చేసేయండి.